అందరికీ నమస్కారం. కొద్ది రోజుల విరామం తర్వాత ఈ రోజున ఈ రకంగా మీ ముందుకు రావటం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఒక 20 రోజుల క్రితం జరిగినటువంటి కొన్ని దురదృష్టకర పరిణామాలు మీరు అందరూ కూడా చూశారు. ఆ పరిణామాలు చోటు చేసుకున్న తర్వాత మరి ఉత్పన్నమైనటువంటి పరిస్థితుల దృష్ట్యా కొంత సమయాన్ని నా కుటుంబ సభ్యులతో గడిపి ఈ రోజున తిరిగి మీ ముందుకు రావటం జరిగింది. సరే, కొంతమందికి చాలా నిరుత్సాహంగా కూడా ఉండుండొచ్చు. ఎందుకంటే పాపం ఈ YCP చిల్లరకి కక్కుర్తిపడి రకరకాలుగా మాట్లాడేటటువంటి ఈ పేటీఎం చిల్లర బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా పాపం చాలా రకాలైనటువంటి కలలుగా అన్నారు. ఇంకా పాపం పట్టాభి యొక్క వాణి వినపడదు, వాణిని వినిపించే ధైర్యం లేదు పట్టాభికి, ఇంకా ఎప్పటికీ కూడా తెర మీదకి రాడు పట్టాభి, ఇక పట్టాభి కథ అయిపోయినట్టే, భయపడి పారిపోయాడు పట్టాభి. అబ్బో, చాలా రకాలుగా మాట్లాడారు. కింద స్థాయిలో ఉన్నటువంటి చిల్లర బ్యాచ్ దగ్గర నుంచి పై స్థాయిలో ఉన్నటువంటి A2 వరకు చాలా రకాలైనటువంటి వ్యాఖ్యలు చేయటం జరిగింది. కానీ ఈ రోజున నేను ఈ మీడియా సమావేశం ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒకటే తెలియజేయదలుచుకున్నా. గత 2.5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి ఈ అరాచక ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా పోరాటం చేసినటువంటి వ్యక్తిని నేను. ఎప్పుడూ కూడా అంశాల వారీగా జరుగుతున్నటువంటి తప్పులని వేలెత్తి చూపుతూ ప్రజలు పడుతున్నటువంటి కష్టాల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళుతూ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అవినీతిని ఆధారాలతో సహా ప్రజల ముందుకు తీసుకొస్తూ ఎప్పుడు నేను ఏ రోజు మీడియా ముందుకొచ్చి ఏది మాట్లాడినా కూడా ఇదిగో ఈ రకంగా డాక్యుమెంట్స్ చేతిలో పట్టుకునే మాట్లాడాను. ఇక మీదట కూడా వెనకడుగు వేసే ప్రసక్తే లేదు.
చాలా రకాలుగా కలలుగన్నటువంటి YCP నాయకులకి పాపం ఈ రోజున నా మాటలు అజీర్తి కలగజేయవచ్చు, కానీ నేను చేయగలిగింది ఏమీ లేదు. పట్టుదల గల పసుపు సైనికుడిగా మాట్లాడుతూ ఉన్నాను ఈ రోజున. వెనకడుగు వేయటం తెలియనటువంటి ఒక పసుపు సైనికుడిగా మాట్లాడుతూ ఉన్నాను ఈ రోజున. ఒక నిజాయితీ గల నాయకుడి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి పసుపు సైనికుడిగా మాట్లాడుతూ ఉన్నాను ఈ రోజున. వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. అండర్లైన్ చేసుకోండి. కొమ్మారెడ్డి పట్టాభిరామ్ అనే ఈ పసుపు సైనికుడు వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. తప్పనిసరిగా ఎక్కడ తప్పు జరిగినా కూడా, ఏ నాయకుడు, ఏ స్థాయిలో ఉన్నటువంటి ఏ నాయకుడు తప్పు చేసినా, ఏ స్థాయిలో ఉన్నటువంటి ఏ నాయకుడు అవినీతికి పాల్పడినా, ఏ స్థాయిలో ఉన్నటువంటి ఏ నాయకుడు ప్రజాధనాన్ని లూటీ చేసే ప్రయత్నం చేసినా, ఈ పసుపు సైనికుడు ప్రజల ముందుకు వస్తాడు, వాస్తవాలు తెలియజేస్తూనే ఉంటాడు, ఆధారాలతో సహా. కాబట్టి ఈ విషయాన్ని మీరు అందరూ కూడా అండర్లైన్ చేసి పెట్టుకోండి. ఇప్పటికి 3 సార్లు నా పైన దాడి చేసినటువంటి పరిస్థితి. కారణాలు ప్రజలందరికీ తెలుసు. ఎందుకు ఈ రోజున కొమ్మారెడ్డి పట్టాభిరామ్ అనే పసుపు సైనికుడి పైన ఎందుకు ఈ రకంగా దాడులు జరుగుతున్నాయో కూడా రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఏ కారణం చేత దాడులు చేస్తున్నారో కూడా తెలుసు. దేనికి భయపడి దాడులు చేస్తున్నారో కూడా తెలుసు. కారణం ఒక్కటే, నిజాల్ని మాట్లాడుతున్నాం కాబట్టి, నిజాల్ని నిర్భయంగా ప్రజల ముందుకు తీసుకొస్తున్నాం కాబట్టి ఈ రకంగా కేవలం నాపైనే కాకుండా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాలాంటి ఎంతోమంది పసుపు సైనికులపైన దాడులు చేస్తూ ఉన్నారు. కానీ నిజంగా హ్యాట్స్ ఆఫ్, ఇవాళ Telugu Desam పార్టీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పసుపు సైనికుడికి నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తూ ఉన్నా. జరుగుతున్నటువంటి దాడులకు భయపడకుండా నిర్భయంగా ప్రజల పక్షాన ఇంకా కూడా పోరాటం చేస్తున్నందుకు, ఎత్తిన పసుపు జెండాని కిందకి దించకుండా పోరాటం చేస్తున్నందుకు ప్రతి ఒక్క పసుపు సైనికుడికి నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తూ ఉన్నా. వాళ్లలో ఒకడిగా ఇవాళ లక్షలాది మంది పసుపు సైనికులలో ఒక్కడిగా నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారి సారథ్యంలో పనిచేస్తున్నటువంటి లక్షలాది మంది పసుపు సైనికులలో ఒక్కడిగా చెప్తూ ఉన్నా, మీలాగే నేను కూడా ఎత్తినటువంటి పసుపు జెండాని దించే పరిస్థితి లేదు, ముందుకు వేసినటువంటి అడుగుని వెనక్కి తీసుకునేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. ఎప్పటిలాగే నిజాల్ని నిర్భయంగా కొండ బద్దలు కొట్టినట్టు బల్ల గుద్ది మాట్లాడతాడు కొమ్మారెడ్డి పట్టాభిరామ్. దానిలో ఎటువంటి తేడా ఉండదు, ఎటువంటి మార్పు కూడా ఉండదని చెప్పి మరి ఒకసారి మీడియా ముఖంగా రాష్ట్ర ప్రజలందరికీ, Telugu Desam పార్టీ కుటుంబ సభ్యులకి, నాకు ఎళ్లవేళలా అండగా నిలబడి నాకు ధైర్యాన్ని ప్రోత్సాహాన్ని అందిస్తున్నటువంటి నా ప్రియతమ నాయకులు Telugu Desam పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, నాలాంటి యువత ఎందరికో ఉత్సాహాన్నిచ్చి ఉత్తేజపరిచి ముందుండి నడిపిస్తున్నటువంటి మా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, ఇంకా Telugu Desam పార్టీ సీనియర్ నాయకులందరికీ కూడా మరొకసారి మరి మీడియా సమావేశం ద్వారా వారికి విన్నవించుకుంటూ, మరి ఈ రోజున కూడా మరి ఏదైతే గత కొద్ది రోజులుగా చూస్తున్నాం పెట్రోల్ డీజిల్ ధరలపైన జరుగుతున్నటువంటి చర్చ, గత 2.5 సంవత్సరాల కాలంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర ప్రభుత్వం ప్రజలపైన మోపుతున్నటువంటి భారాలు, అనేక రకాలైనటువంటి భారాలు, దానిలో భాగంగానే ఈ పెట్రోల్ డీజిల్ బాధుడు కూడా మనం చూస్తూ ఉన్నాం. నిన్న ఉదయం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి చెందినటువంటి ఒక అవినీతి బురద పత్రిక, ఈ అవినీతి బురద పత్రికలో ఒక ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్, షరామామూలుగానే లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు ప్రజల్ని మాయ చేసి మభ్యపెట్టే ప్రయత్నం మళ్ళీ ఒకసారి చేశారు. ఏదో అసలు పెట్రోల్ డీజిల్ ధరలకు సంబంధించినటువంటి ఏ పాపం వాళ్ళకి తెలియదంట, అసలు ఏమాత్రం కూడా పాపం భారాలు మోపలేదంట, ఏదో కేవలం ఒక్క రూపాయి మాత్రమే, అది కూడా పాపం రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్లు పాపం నిన్న గుర్తొచ్చాయి, రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్ల పరిస్థితి నిన్న గుర్తొచ్చింది పాపం ఈ ప్రభుత్వానికి. పాపం రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్లని బాగు చేయటం కోసం ఒక్క రూపాయి మాత్రమే పాపం ఏదో కొద్దిపాటి భారాన్ని మోపామని చెప్పి నిస్సిగ్గుగా పచ్చి అబద్ధాల్ని ఈ అవినీతి బురద పత్రికలో ప్రచురించడం జరిగింది. నేను ఇవాళ కొన్ని సూటి ప్రశ్నలు అడగదలుచుకున్నా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని. Mister Chief Minister, I'm asking you few straight questions today. మీరు సమాధానం చెప్పి తీరాలి రాష్ట్ర ప్రజలకి.
ఇవన్నీ కూడా నేను అడిగేటటువంటి ప్రతి ప్రశ్న కూడా డాక్యుమెంట్ ఆధారంగా విత్ డాక్యుమెంటెడ్ ప్రూఫ్ అడుగుతున్నా, మీరు సమాధానం చెప్పండి. ఇది పార్లమెంట్లో సంబంధిత పెట్రోలియం శాఖ మంత్రి గారు ఇచ్చినటువంటి జవాబు. Question number 84, Shri Kumbakudi Sudhakaran and Shri Pradyut Bordoloi 26 July 2021న పార్లమెంట్లో అడిగినటువంటి ప్రశ్న, క్వశ్చన్ నెంబర్ 84. దానిలో వారు ఏమని అడిగారంటే, రాష్ట్రాల వారీగా గత సంవత్సర కాలంలో ఏ ఏ రాష్ట్రం ఎంతెంత ధరలు పెంచింది, ఎంతెంత ధరలు పెట్రోల్ పైన డీజిల్ పైన పెంచింది గత సంవత్సర కాలంలో అని వాళ్ళు ఒక ప్రశ్న అడిగారు. దానికి సంబంధిత పెట్రోలియం శాఖ మంత్రి గారు 26 జూలై 2021 క్వశ్చన్ నెంబర్ 84, ఎవరైనా కూడా మీరు పార్లమెంట్ రికార్డ్స్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. వారు ఇచ్చినటువంటి సమాధానం చూసినట్లయితే దేశంలోనే అత్యధికంగా గత సంవత్సర కాలంలో పెట్రోల్ డీజిల్ ధరలు పెంచినటువంటి రాష్ట్రం Andhra Pradesh. What mister chief minister, మీకు అర్థమవుతుందా? ఈ దేశ పెట్రోలియం శాఖ మంత్రి గారు ఏం చెప్పారో మీకు అర్థమవుతుందా అని రాష్ట్ర ముఖ్యమంత్రిని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నా. గత సంవత్సర కాలంలో Andhra Pradesh పెట్రోల్ పైన 5 రూపాయల 77 పైసల్ని పెంచడం జరిగింది. అదేవిధంగా డీజిల్ పైన, Andhra Pradesh పెట్రోల్ పైన 7 రూపాయల 59 పైసలు, డీజిల్ పైన 5 రూపాయల 48 పైసలు. ఏం ముఖ్యమంత్రి గారు, మన రాష్ట్రం గత సంవత్సర కాలంలో పెట్రోల్ పైన అక్షరాల 7 రూపాయల 59 పైసలు పెంచింది సార్. డీజిల్ పైన 5 రూపాయల 48 పైసలు పెంచింది. దేశంలో మరే ఇతర రాష్ట్రం అయినా ఈ రకంగా గత సంవత్సర కాలంలో పెట్రోల్ డీజిల్ ధరలు పెంచినటువంటి రాష్ట్రం ఏదైనా ఉందా? ఇది నేను చెప్తున్నది కాదు mister chief minister. This is the answer given by the honourable petroleum minister of India. దీనికి ఏమి సమాధానం చెప్తారో ఈ రాష్ట్ర ప్రజలకి మీరు సమాధానం చెప్పండి. ఇవాళ ఉదాహరణకి కొన్ని పొరుగు రాష్ట్రాలు చూద్దాం. Andhra Pradesh పెట్రోల్ పైన గత సంవత్సర కాలంలో 7 రూపాయల 59 పైసలు పెంచితే తమిళనాడు 2 రూపాయల 46 పైసలు, కర్ణాటక 5 రూపాయల 70 పైసలు, అదేవిధంగా తెలంగాణ 5 రూపాయల 77 పైసలు. ఈ విధంగా పొరుగునున్నటువంటి ఏ రాష్ట్రం తీసుకున్నా కేరళ 5 రూపాయలు, మనకంటే కూడా దాదాపు 2 నుంచి 3 రూపాయలు తక్కువగానే కనపడుతున్నాయి మిస్టర్ చీఫ్ మినిస్టర్.
దీనికి ఏం సమాధానం చెప్తారు? అదేవిధంగా డీజిల్ గత సంవత్సర కాలంలో మీ ప్రభుత్వం 5 రూపాయల 48 పైసలు పెంచితే పొరుగునున్నటువంటి రాష్ట్రాలు చూద్దాం. తమిళనాడు కేవలం రూపాయి 65 పైసలు, తెలంగాణ 4 రూపాయలు, కర్ణాటక 3 రూపాయల 60 పైసలు. ఈ రకంగా 36 రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల జాబితాలో మన రాష్ట్రం పెంచినంతగా మరే ఇతర రాష్ట్రం పెంచలేదు. దీనికి రాష్ట్ర ప్రజలకి మీరు జవాబు చెప్పండి. రెండో పక్కన ఇది కూడా తెలుసుకోవాలి రాష్ట్ర ప్రజలందరూ కూడా, గత 2.5 సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి Jagan Reddy గారి బాదుడు ఏ విధంగా ఉందో ఒక్కసారి చూస్తే, అది కూడా పార్లమెంట్లో కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి గారు ఇచ్చినటువంటి జవాబు ఆధారంగానే మాట్లాడుతున్నా నేను. క్వశ్చన్ నంబర్ 84, అది కూడా సేమ్ క్వశ్చన్లో 26 జూలై 2021న కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి గారు ఇచ్చినటువంటి జవాబులో మన రాష్ట్రం 2019-20లో మన రాష్ట్రం పెట్రోల్ డీజిల్ పైన విధించినటువంటి పన్నుల ద్వారా సమకూర్చుకున్నటువంటి ఆదాయం 2019-20లో 10,168 కోట్లు, 2020-21లో ఇంకా దాదాపు 1000 కోట్లు పెంచుకుని 11,014 కోట్లు. ఈ సంవత్సరం కూడా కలుపుకుంటే మనం కరెంట్ ఫైనాన్షియల్ ఇయర్లో ఒకసారి మనం చూసుకున్నట్లయితే దాదాపుగా 7,000 కోట్ల రూపాయలు. ఇది ఈ లెక్క కూడా ఇవాళ మీకు ఆధారాలతో సహానే నేను చెప్పదలుచుకున్నా. ఇది petroleum planning and analysis cell PPAC అనే వెబ్సైటు, ఎవరైనా కూడా మీరు వెళ్ళి చూసుకోవచ్చు. ఈ వెబ్సైట్లో ఏ ఏ రాష్ట్రం ఎంతెంత కన్సంప్షన్ ఉంది, ఏ రాష్ట్రంలో ఎంత పెట్రోల్ డీజిల్ వినియోగిస్తున్నారు అనేది చాలా వివరంగా PPAC petroleum planning and analysis cell వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చెక్ చేసినట్లయితే మన రాష్ట్రంలో 2020-21లో దాదాపుగా 7,72,66,000 మెట్రిక్ టన్నులు పెట్రోలియం ప్రోడక్ట్స్ యొక్క వినియోగం జరిగింది. అంటే కిరసనాయిల్ కానీ మిగతా అన్ని కూడా తీసేస్తే దాదాపుగా లీటర్లలో కనుక మనం అది మార్చుకుంటే 500 కోట్ల పెట్రోల్ డీజిల్ వినియోగం, లీటర్ల పెట్రోల్ డీజిల్ వినియోగం మన రాష్ట్రంలో ప్రతి సంవత్సరం కూడా యావరేజ్న జరుగుతుంది 500 కోట్ల లీటర్లు. దానిలో దాదాపుగా 350 కోట్ల లీటర్లు డీజిల్ ఉంటే ఒక 150 కోట్ల లీటర్ల పెట్రోల్ ఉంటుంది.
మీరు దాని ప్రకారం ఒక్కసారి కనుక మనం చూసినట్లయితే ఈ సంవత్సరం, ఈ ఆర్థిక సంవత్సరంలో ఏప్రిల్ నుంచి అక్టోబర్ వరకు మనం చూసినట్లయితే సరాసరిన ప్రతి నెల కూడా 29 కోట్ల లీటర్లు డీజిల్ వినియోగం జరుగుతుంది. ఇవాళ ఉన్నటువంటి పన్నుల శాతం ఏదైతే ఉందో దాని ప్రకారం చూసినట్లయితే ప్రతి లీటర్ పైన కూడా 21 రూపాయల 50 పైసలు డీజిల్ పైన ఈ రాష్ట్ర ప్రభుత్వం పన్ను విధిస్తుంది. ఆ ప్రకారం చూసినట్లయితే మరి పెట్రోల్ డీజిల్ పైన ఈ ఆర్థిక సంవత్సరంలో ప్రతి నెల కూడా 1000 కోట్ల రూపాయల వసూళ్లకి ఈ రాష్ట్ర ప్రభుత్వం పాల్పడుతోంది. డీజిల్ పైన ఇవాళ అత్యధికంగా 29 రూపాయల 32 పైసలు ఇవాళ డీజిల్ పైన వసూలు చేస్తుంది. దాదాపుగా 21 రూపాయల 50 పైసలు పెట్రోల్ పైన కూడా వసూలు చేస్తుంది. ఆ రకంగా ఈ 2.5 సంవత్సరాల కాలంలో అక్షరాల ఈ రాష్ట్ర ప్రభుత్వం, Jagan Reddy ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 28,000 కోట్ల రూపాయలు పెట్రోల్ డీజిల్ పైన పన్నుల రూపంలో వసూలు చేయటం జరిగింది. ఇవన్నీ కూడా కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి పార్లమెంట్లో ఇచ్చినటువంటి జవాబు ఆధారంగా మాట్లాడుతున్నాం. అదేవిధంగా PPAC website, petroleum planning and analysis cell వెబ్సైట్లో ఉన్నటువంటి డేటా ఆధారంగా మాట్లాడుతున్నాం. అంటే 28,000 కోట్ల రూపాయలు, 1-2 కాదు, 28,000 కోట్ల రూపాయల్ని ఈ Jagan Reddy ప్రభుత్వం గత 2.5 సంవత్సరాల కాలంలో పెట్రోల్ డీజిల్ పైన పన్నుల రూపంలో రాష్ట్ర ప్రజల యొక్క నడ్డి విరిచి వాళ్ళ రక్తాన్ని పీల్చి పిప్పి చేసి వసూలు చేసినటువంటి మొత్తం ఎంతండి? 28,000 కోట్లు. దీనికి అదనంగా రోడ్డు సెస్ పేరుతో ఇంకొక రూపాయి, ప్రతి లీటర్కి ఒక రూపాయి, 500 కోట్ల లీటర్ల కన్సంప్షన్ అంటే అదొక 500 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం. ఆ రకంగా దాదాపుగా 29,000 కోట్ల రూపాయలు ఈ 2.5 సంవత్సరాల కాలంలోనే Jagan Reddy ప్రభుత్వం రాష్ట్ర ప్రజల్ని పీల్చి పిప్పి చేసి వసూలు చేసినటువంటి మొత్తం. ఇంకొక పక్కన మీరు ఒకసారి గమనించినట్లయితే మిగతా రాష్ట్రాలతో కొన్ని అంశాలు మనం పోల్చి చూసుకున్నట్లయితే అనేక ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు మన ముందుకు వస్తాయి. ఉదాహరణకి మనం పశ్చిమ బెంగాల్ రాష్ట్రం పరిస్థితి చూసుకుందాం. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో 79,16,000 మెట్రిక్ టన్నుల పెట్రోల్ డీజిల్ వినియోగం ఉంటే వాళ్ళకి దానిపైన వచ్చినటువంటి ఆదాయం 8,490 కోట్లు 2020-21లో 8,490. కానీ ఇవాళ మన రాష్ట్రంలో చూసినట్లయితే మరి వాళ్ళకంటే తక్కువగా పెట్రోల్ డీజిల్ యొక్క వినియోగం ఉన్నప్పటికీ దాదాపుగా 11,014 కోట్ల మొత్తాన్ని పన్నుల రూపంలో ప్రజల దగ్గర నుంచి వసూలు చేయడం జరిగింది. అదేవిధంగా మీరు హర్యానా రాష్ట్రం తీసుకుంటే 98,53,000 మెట్రిక్ టన్నుల పెట్రోల్ డీజిల్ వినియోగం ఉంటే వాళ్ళకి వచ్చినటువంటి పన్నుల ఆదాయం కేవలం 7,923 కోట్లు మాత్రమే. అంటే మనకంటే ఎక్కువగా పెట్రోల్ డీజిల్ వినియోగం ఉన్నటువంటి రాష్ట్రాల్లో కూడా అక్కడ ప్రజలపైన ఎక్కువ భారాలు మోపకుండా పన్నుల రూపంలో తక్కువగానే అక్కడి నుంచి వసూలు చేస్తుంటే అనేక రాష్ట్రాల కంటే తక్కువ పెట్రోల్ డీజిల్ వినియోగం ఉన్నటువంటి మన రాష్ట్రంలో ప్రతి సంవత్సరం కూడా 11,000 12,000 కోట్ల రూపాయలని పెట్రోల్ డీజిల్ ధరలపైన పన్నుల రూపంలో మనం వసూలు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నేను సూటిగా అడుగుతున్నా, Mister Chief Minister, answer to these questions. దేశంలోనే అత్యధికంగా గత సంవత్సర కాలంలో పెట్రోల్ డీజిల్ ధరలపైన మీరు పెంచినటువంటి పన్నులు అధికం కాదా? మీరు పెంచినటువంటి మొత్తం దేశంలోనే అత్యధికం కాదా అని సూటిగా అడుగుతున్నా. గత సంవత్సర కాలంలో డీజిల్ పైన 5 రూపాయల 48 పైసలు, పెట్రోల్ పైన 7 రూపాయల 59 పైసలు మీరు ధరలు పెంచారా లేదా? Question number 1. దీనికి మీరు రాష్ట్ర ప్రజలకి సమాధానం చెప్పాలి. Why is Andhra Pradesh number 1 in the entire country in increasing the petrol and diesel prices in the last 1 year? మీరు సూటిగా సమాధానం చెప్పండి. అదేవిధంగా గత 2.5 సంవత్సరాల కాలంలో దాదాపుగా 28,000 కోట్ల రూపాయలు ప్రజల దగ్గర నుంచి పెట్రోల్ డీజిల్ ధరలపైన పన్నుల రూపంలో మీరు వసూలు చేసినటువంటి మాట వాస్తవం కాదా? ఈ ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పాలి. అంతేకాకుండా మరి ఏదైతే మా పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు డిమాండ్ చేస్తూ ఉన్నారో, మిగతా అనేక రాష్ట్రాలు పెట్రోల్ డీజిల్ ధరలని వాటిపైన ఉన్నటువంటి పన్నుల్ని తగ్గిస్తూ ఉంటే మీరు ఎందుకని ఈ రోజు వరకు తగ్గించట్లేదు? ఎందుకు ఇంకా కూడా పేదవాడిపైన భారాలు మోపుతున్నారు? ఎందుకు ఇంకా కూడా దేశంలోనే అత్యధికంగా మీరు పెట్రోల్ డీజిల్ ధరలపైన పన్నుల రూపంలో వసూళ్లకు పాల్పడుతున్నారో ఇవాళ రాష్ట్ర ప్రజలకి సమాధానం చెప్పాలి. చెప్పి తీరాల్సిందే అని చెప్పి ఈ రోజున Telugu Desam పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నా. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ వాస్తవాలను అర్థం చేసుకోండి. కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి గారు పార్లమెంట్లో ఏం చెప్పారు? దేశంలోనే అత్యధికంగా గత సంవత్సర కాలంలో ఏ రాష్ట్రం పెట్రోల్ డీజిల్ ధరలపైన, పెట్రోల్ డీజిల్ పైన పన్నుల రూపంలో భారాలను ఎక్కువ మోపింది, ఎక్కువ ధరల్ని ఏ రాష్ట్రం పెంచింది, వేల కోట్ల రూపాయలు ఏ రాష్ట్రం వసూలు చేస్తుందో మీరు ఈ విషయాలన్నీ కూడా వాస్తవాలతో నేను ఏదైతే తెలియజేస్తున్నానో వాటన్నిటినీ కూడా రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి. ఒక పక్కన లక్షల కోట్ల రూపాయల అప్పులు చేస్తూ, రెండో పక్కన వేల కోట్ల రూపాయల పన్నుల భారాల్ని మోపుతూ ఎక్కడా కూడా పేదవాడిపైన కనికరం చూపించకుండా కొన్ని వేల కోట్ల రూపాయల భారాలు మోపి వాళ్ళని పీల్చి పిప్పి చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరో, అటువంటి ప్రభుత్వం ఏదో కూడా మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. I'm challenging the Chief Minister of Andhra Pradesh, Mister Jagan Reddy, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇవాళ నేను చెప్పినటువంటి విషయాలు, వాస్తవాలు ఏవైతే ఉన్నాయో వాటికి సమాధానం ఇవ్వండి. రేపు మళ్ళీ ఇంకొక ఫుల్ పేజ్ ఆడేస్తారా? మీడియా ముందుకొచ్చి మాట్లాడతారా? ప్రజలకి జవాబు చెప్పి తీరాల్సిందే. ఎందుకు మిగతా అనేక రాష్ట్రాల కంటే అత్యంత భారీగా మీరు ఈ రకంగా పన్నుల భారాల్ని మోపుతూ ఉన్నారో, ఎందుకు ఈ రకంగా పేదవాడిపైన ఈ రకంగా మీరు పన్నుల భారాలు మోపుతున్నారో కూడా మీరు ప్రజలకి సమాధానం చెప్పాలి. ఇంకొక పక్కన మీరు చూసినట్లయితే గతంలో మరి Telugu Desam పార్టీ హయాంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మరి ఆ రోజున ఉన్నటువంటి భారాన్ని తగ్గించే విధంగా దాదాపుగా లీటర్కి 2 రూపాయల పాటు 2 రూపాయల చొప్పున తగ్గించి ప్రజలకు ఉపశమనాన్ని కలిగిస్తే, ఆ తర్వాత జీవోల పైన జీవోలు, జీవోల పైన జీవోలు ఎవరిచ్చారో, జీవో నంబర్ 19 ఎవరిచ్చారు, జీవో నంబర్ 68 ఎవరిచ్చారు, ప్రత్యేకమైనటువంటి ఆర్డినెన్స్లు ఎవరు తీసుకొచ్చారు, తగ్గించినటువంటి 2 రూపాయలను ఎవరు పెంచారు, రూపాయి రోడ్డు సెస్ని ఎవరు విధించారో, ఇవన్నీ కూడా గత 2-3 రోజులుగా మా పార్టీ నాయకులందరూ కూడా మాట్లాడుతూనే ఉన్నారు. కాబట్టి గతంలో Telugu Desam పార్టీ హయాంలో ప్రజల యొక్క కష్టాల్ని గుర్తించి ఆ రోజున ఉపశమనాన్ని కలిగిస్తే, ఈ రోజున Jagan Reddy ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఏమాత్రం ప్రజలపైన కనికరం చూపించకుండా వేల కోట్ల రూపాయల భారాలు మోపుతూ జీవోలపైన జీవోలు ఇస్తూ తగ్గించినటువంటి ధరల్ని మళ్లీ పెంచి రోడ్డు సెస్ రూపంలో ఇంకా కూడా భారాన్ని మోపి వేల కోట్ల రూపాయలు దండుకున్నటువంటి పరిస్థితిని ఈ రోజున వాస్తవాలతో సహా ఈ రోజున రాష్ట్ర ప్రజలకి వివరించడం జరిగింది. పార్లమెంట్లో సంబంధిత మంత్రి గారు ఇచ్చినటువంటి ప్రశ్నల ఆధారంగా ఈ రోజున మీకు వివరించడం జరిగింది. కేంద్ర పెట్రోలియం శాఖ వెబ్సైట్లో ఉన్నటువంటి డేటా ఆధారంగా ఈ రోజున మీకు వివరించడం జరిగింది. కాబట్టి ఈ ప్రశ్నలన్నిటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి సమాధానం చెప్పి తీరాల్సిందే అని చెప్పి డిమాండ్ చేస్తూ, చివరగా మళ్ళీ ఒకసారి ఇంకొక మాట బల్లగుద్ది చెప్తూ ఉన్నా, కొమ్మారెడ్డి పట్టాభిరామ్ అనే పసుపు సైనికుడు వెనకడుగు వేసే పరిస్థితి ఉండదు. నిజాల్ని నిర్భయంగా మాట్లాడుతూనే ఉంటా. ఈ రోజుని ఏ విధంగా అయితే అనేక డాక్యుమెంట్స్ ఆధారంగా మీరు పెట్రోల్ డీజిల్ పైన విధిస్తున్నటువంటి భారాలు, దేశంలో ఎక్కడా లేని విధంగా మీరు ప్రజలపైన మోపుతున్నటువంటి భారాల్ని ఇవాళ రాష్ట్ర ప్రజలకి వివరించడం జరిగిందో, ఇదే రకంగా వెనుదిరిగి చూడకుండా ఇవాళ లక్షలాది మంది పసుపు సైనికులతో పాటు నేను కూడా నిర్భయంగా నిజాల్ని మాట్లాడుతూనే ఉంటా, ప్రజలకి వాస్తవాలు తెలియజేస్తూనే ఉంటా. మీరు చేస్తున్నటువంటి అవినీతిని కానీ, మీరు చేస్తున్నటువంటి అక్రమాలు కానీ, మీరు మోపుతున్నటువంటి భారాలను కానీ ఆధారాలతో సహా ప్రజలకి వివరిస్తూనే ఉంటానని చెప్పి మళ్ళీ ఒకసారి వైఎస్ఆర్సీపీ నాయకులు, అది పై స్థాయి నుంచి కింద స్థాయి వరకు ఎవరైనా కానివ్వండి, వాళ్ళందరికీ కూడా గంటా పదంగా బల్లగుద్ది తెలియజేస్తూ ఈ రోజున లక్షలాదిగా ఉన్నటువంటి పసుపు సైనికులందరికీ కూడా మళ్ళీ ఒకసారి తెలియజేస్తూ ఉన్నా, రేపు ఏదైతే మన పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు పిలుపునివ్వటం జరిగిందో, పెట్రోల్ డీజిల్ ధరలకు సంబంధించి ఈ రాష్ట్ర ప్రభుత్వం మోపుతున్నటువంటి భారాలకు వ్యతిరేకంగా ఆ భారాలని తక్షణమే తగ్గించాలి అన్న ఒక డిమాండ్తో మరి ఏదైతే ఒక పిలుపునివ్వటం జరిగిందో, రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెట్రోల్ డీజిల్ ధరలకు వ్యతిరేకంగా పెట్రోల్ బంకులు ఎదురుగుండా మరి మధ్యాహ్నం 12 నుంచి 1 గంట వరకు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పెట్రోల్ బంకులు ఎదుట నిరసన కార్యక్రమాలకి పిలుపునివ్వటం జరిగిందో, మరి ఆ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేసుకుందాం. మరి ఏ రకంగా అయితే మరి కేంద్ర ప్రభుత్వం కొంత ఉపశమనం కలిగించిందో, దేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాలు ఏ రకంగా అయితే పెట్రోల్ డీజిల్ ధరలకు సంబంధించి కొంత ఉపశమనాన్ని కలిగించాయో, అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా దిగి వచ్చే వరకు, పెట్రోల్ డీజిల్ ధరలను తగ్గించే వరకు కూడా Telugu Desam పార్టీ పక్షాన మనం పోరాటం చేస్తూనే ఉందాం, వాస్తవాల్ని తెలియజేస్తూనే ఉందాం. రేపు మన నాయకుడు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఆ కార్యక్రమాన్ని కూడా, నిరసన కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేసుకుందామని చెప్పి మరొకసారి ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా విన్నవించుకుంటూ, మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి, YCP నాయకులందరికీ కూడా, ఈ పేటీఎం చిల్లర బ్యాచ్కి వీళ్ళందరికీ కూడా మీరు ఎన్ని దాడులు చేసినా, ఎన్ని రకాలుగా భయపెట్టే ప్రయత్నాలు చేసినా కూడా ఈ పసుపు సైనికుడు వెనకడుగు వేయడు. అదేవిధంగా సంస్కారం గురించి మీ దగ్గర నుంచి పాఠాలు నేర్చుకోవాల్సినటువంటి దుస్థితిలో కూడా ఈ పసుపు సైనికుడు లేడు. గత 3-4 సంవత్సరాలుగా కొన్ని వందల ప్రెస్ మీట్లలో నేను మాట్లాడటం జరిగింది. ఒక 1000కి పైగా టీవీ చర్చా కార్యక్రమంలో నేను పాల్గొనటం జరిగింది. ఇవాళ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు ఇవాళ పట్టాభికి ఉన్నటువంటి దమ్మేంటో, ధైర్యం ఏంటో, సత్తా ఏంటో. ఎందుకో పట్టాభి మీడియా ముందుకొస్తే అధికార పార్టీ నాయకులు మెలికలు తిరిగిపోతారో, ఎందుకంత భయంతో వణుకుతారో కూడా రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు.
కాబట్టి ఎప్పటిలాగే నిజాన్ని నిర్భయంగానే మాట్లాడుతూ ఉంటా. సంస్కారం గురించి మీ దగ్గర నుంచి పాఠాలు నేర్చుకోవాల్సినటువంటి దుస్థితిలో నేను లేను, గతంలో లేను, ఇప్పుడు లేను, భవిష్యత్తులో కూడా అటువంటి పరిస్థితి ఉండదు. సబ్జెక్టు పరంగా అంశాల వారీగా వాస్తవాలతో ప్రజల ముందుకు వస్తూనే ఉంటానని చెప్పి మరి ఒకసారి మరి రాష్ట్ర ప్రజలకి, YCP నాయకత్వం మొత్తానికి కూడా తెలియజేసుకుంటూ, మరి కష్టకాలంలో నాకు అండగా నిలబడినటువంటి అందరికీ కూడా, Telugu Desam పార్టీ కుటుంబ సభ్యులకి, రాష్ట్ర ప్రజలకి, మీడియా మిత్రులకి, నా శ్రేయోభిలాషులకి, స్నేహితులకి, మరీ ముఖ్యంగా నా పార్టీ జాతీయ అధ్యక్షులు, నేను తండ్రితో సమానంగా పూజించేటటువంటి నా ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, నాకు సోదరుడిగా ఉంటూ అన్ని రకాలుగా నాకు వెన్నుదన్నుగా నిలబడుతున్నటువంటి నారా లోకేష్ గారికి, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, పార్టీ సీనియర్ నాయకులు అందరికీ కూడా మరి నాకు అండగా నిలబడి నన్ను ప్రోత్సహిస్తున్నందుకు వారందరికీ కూడా శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై హింద్, జై Telugu Desam.